నమస్తే అండి. Any health problems, psychological problems, లైఫ్లో ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ దొరికే ఏకైక చోటు universal lifestyle drugless treatment centre. జబ్బులు ఎందుకు వస్తాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఎందుకు పడతారు అంటే, దేహం అనే దేవాలయాన్ని, మనసు అనే భగవంతుణ్ణి ఎప్పుడైతే నిర్లక్ష్యం చేసి తిట్టుకుంటూ ఎందుకు ఈ జీవితం అని నిరాశపడుతూ ఉంటారో అప్పుడు ఖచ్చితంగా అనారోగ్యం కలుగుతుంది, ఆర్థికపరమైన సమస్యలు కలుగుతాయి. దేహాన్ని అంటే శరీరాన్ని దేవాలయంలాగా భావించి ఇంట్లో దేవుడికి ఎలా పూజ చేస్తామో దేహాన్ని కూడా అంత శుభ్రంగా ఉంచుకుంటూ మంచి పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తీసుకుంటూ ఒక మంచి అలవాట్లను కలిగి ఉన్నామనుకోండి, మనసు అనే భగవంతుడు ఎప్పుడు చాలా అంటే ఏ మనిషికి ఏది అవసరమో దానినే ఆ మనిషికి అందిస్తూ జ్ఞానం వైపు నడిపిస్తూ ఎప్పుడూ దేనికి లోటు లేకుండా చేస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికే మనిషిగా జన్మ తీసుకున్నాం. ఎన్నో పరిశోధనలు, ఎన్నో సంవత్సరాల రీసెర్చ్ తర్వాత అర్థమైన విషయం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికే ఒక జన్మ జీవితం సరిపోతుందా అంటే సరిపోదు. ఎందుకు ప్రాబ్లమ్స్ కలుగుతాయి అంటే, ఎప్పుడు అయితే ఎవరిని వారు నిర్లక్ష్యం చేశారు. నేనున్నాననుకోండి, నా శరీరాన్ని నా మనసుని నిర్లక్ష్యం చేసేసి ఎంతసేపు పని పని బాధ్యతలు అనుకుంటా వెళ్ళాననుకోండి, ఖచ్చితంగా ఏది నిలబడదో, సుఖంగా ఉండం, సంతోషంగా ఉండం. ఎప్పుడైతే ఇది నా జీవితం, నేనే కాపాడుకోవాలి, నా జీవితం బాగుండాలంటే నేనే మంచి ఆలోచనలు కలిగి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఎవరికి వారు వారి మీద శ్రద్ధను చూపించారనుకోండి, ఖచ్చితంగా జీవితంలో చాలా ఆనందం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, దేనికి లోటు లేకుండా ఎప్పుడూ బ్యాంక్లో బ్యాలెన్స్ ఉంటుంది. ఈ విషయాల్ని అర్థం చేసుకోవడానికే నానా సమస్యలు వస్తాయి, అంటే కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఆందోళన వస్తుంది, ఒత్తిడి కలుగుతుంది, అనారోగ్యం వస్తుంది. ఇది ఈ వీడియోని చూసిన తర్వాత మీరు ప్రశాంతంగా కూర్చుని ఒక్కసారి ఆలోచించుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది మీ జీవితంలో వచ్చిన ప్రాబ్లమ్స్కి, అనారోగ్యానికి కారణం ఎవరు అనేది, మీ నిర్లక్ష్యం, మీ బద్ధకం అని మీకే అర్థమవుతుంది.
ఇప్పుడు నేను ఈ వీడియో చెప్తున్నాను, నాకు అన్నీ తెలుసు అని అనుకోవడం కూడా పొరపాటు. నేను కూడా ప్రతిరోజు ప్రయాణం చేస్తూనే అన్ని విషయాలు తెలుసుకుంటూ, ఓహో నా జీవితాన్ని నేనే బాగు చేసుకోవాలి, ఎవరో వచ్చి బాగు చేయరు, నాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు అని అనుకోవడం కరెక్ట్ కాదని ఎప్పుడైతే అనుకున్నానో అప్పుడు ఆరోగ్యంగా అయ్యాను. ఎన్నో పెద్ద పెద్ద యుద్ధాలే చేశాను ఒక రకంగా నా శరీరంతో నేను ఎంతో అనారోగ్యాన్ని జయించాను, ఆనందంగా ఉన్నాను. చాలామంది లావుగా ఉంటే ఆరోగ్యంగా లేము అని అనుకుంటారు. ఇక్కడ ఫస్ట్ ఆ లావుగా ఉన్నావా సన్నగా ఉన్నావా అనేది పక్కన పెట్టి ఆరోగ్యంగా ఉండటానికి ప్రతిరోజు మంచి ఆహారం తీసుకోండి, మంచి అలవాట్లను కలిగి ఉండండి, చక్కగా నిద్రపోండి. ప్రతి చిన్న విషయంలో ఎక్కడ తప్పు జరిగితే, అంటే బాధ కలిగితే ఎక్కడ తప్పు జరిగిందని పరిశీలించుకోండి. అది మళ్ళీ రిపీట్ కాకోకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటూ మంచి ఆలోచనలు చేసుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడు మంచి ఫలితాలను పొందుతాం. అలాగే ఆరోగ్యకరంగా ఎప్పుడైతే ఉంటామో, అంటే ఆ బాధ్యత ఉండాలి మనిషికి. నమిలి నమిలి ఆహారం తినడం, ప్రతిరోజు ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చూసుకోవడం, 9, 9:30 కల్లా నిద్రపోవడం, ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి 3:30కి అట్లా నిద్ర లేవడం, ఈవినింగ్ 5 o'clock అవ్వంగానే డిన్నర్ కంప్లీట్ చేసేసేయడం, మంచిగా మంచినీళ్ళు తాగడం, ఇలాంటివి అన్నమాట. వారంలో ఒకసారి అయినా బాడీకి మసాజ్ చేసుకోవడం, ఇలాంటివి చేసినప్పుడు ఎందుకు లైఫ్ బాగోదు చెప్పండి? చాలా ఆనందంగా ఉంటుంది. మనం ఎంత పాటిస్తామో అంత అద్భుతంగా లైఫ్ ఉంటుంది, దేనికి లోటు లేకుండా ఉంటుంది. పాటించి చూడడానికే మనము ప్రతిదాన్ని రేపు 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 అని పోస్ట్పోన్ చేస్తున్నాం. పోస్ట్పోన్ చేసినప్పుడు నిన్న వెళ్ళిపోయిన రోజు మళ్ళీ జీవితంలోకి వస్తుందా? ఆ టైం కానీ ఆ డేట్ కానీ? ఆ విషయం ఎవరికి వాళ్ళు గుర్తించి పాటించడమే. ప్రతిరోజు ఏమి చేస్తున్నాము, ఎలా తింటున్నాము, ఎలా నిద్రపోతున్నాము అనే క్లారిటీ, స్పష్టత ఉండాలి. ఇవన్నీ ఎవరో చెప్తే రావు. ఒక బాధ కానీ ఆందోళన కానీ కలిగినప్పుడు ఎక్కడో తప్పు చేశాము అని సరిదిద్దుకుని మళ్ళీ ముందుకు వెళ్ళడమే. అదండి. ఇది ఎప్పుడైతే పాటించామో భగవంతుణ్ణి అక్కడక్కడక్కడ ఎతకడం కాదు. వెంకటేశ్వర స్వామి తిరుమలలోనే ఉన్నారనుకోవడం తప్పు, అమ్మవారు ఎక్కడో ఉన్నారు శక్తిపీఠాల్లోనే ఉన్నారనుకోవడం తప్పు. మీలో ఉన్న వెంకటేశ్వర స్వామి కనపడతారు, అమ్మవారు కనపడతారు, భగవంతుడు కనపడతారు. ఇది అర్థం చేసుకుంటే చాలా విషయం ఉంది. అర్థం చేసుకుని పాటించామే జీవితమే ఆనందమయం. ఇదే చనిపోయే ముందు ఒక నిమిషమైనా తెలుసుకునే సత్యం. Thank you అండి. Universal lifestyle drugless treatment centre.